जो बात करना है करो, आ जाओ सामने आओ। అట్లా కాదు, మనం ఒక్క మాట కూడా అంటలేము కదా. మనం పది మంది
Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, down down, down down, Revanth Reddy down.
Auto కార్మికుల సమస్యలు వెంటనే, ఆటో కార్మికుల సమస్యలు వెంటనే, వాళ్ళ జీవనోపాధి కల్పించాలి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వెంటనే, ఆటో కార్మికుల సమస్యలు వెంటనే, వాళ్ళ జీవనోపాధి కల్పించాలి, జీవనోపాధి కల్పించాలి. ఆటో కార్మికుల వెంటనే.
ఎందుకంటే అది ఎండకు
నేను చెప్తాను, నాకు నచ్చింది చెప్తాను, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తా.
ఈ జియో రేవంత్ రెడ్డి ఇచ్చిండు మాట్లాడు ఆగు, ఇంకా మాట్లాడదు, ఇంకా మేము కాలేదు, ఏం కాలేదు, కాదు మాకు
కాలేదంటే వీడియో తీయని, వీడియో తీయని. మన సమస్యలు పరిష్కరించి మాకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని కోరుతున్నాము.
ఆ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి
న్యాయం చేయాలి. ఏమని వరుణే కొద్దిగా
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఇగో జీవోని వెనక్కి తీసుకోమని చెప్పారు కదా, అదే కూడా జీవో ఇచ్చిన జీవోని వెనక్కి తీసుకోమని చెప్పారు.
అయితే ఇచ్చాడు వాళ్ళ తొలగించమని చెప్తామా?
మేము వాయిస్ మేము వేరే
వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీని జీవో జీవోని వెంటనే, అదే కదా నువ్వు చెప్పమన్నది. వెంటనే జీవో ఇచ్చిన హామీని వెంటనే, జీవో ఇచ్చిన హామీని వెంటనే, జీవో ఇచ్చిన హామీని వెంటనే, జీవో ఇచ్చిన హామీని వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. పదహారు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు అలాగే ట్రాలీ యూనియన్, డీసీఎం, లారీ వాళ్ళందరూ మాకు మద్దతుగా ఉన్నారు. మా ఆటో లక్షలాది కుటుంబాలున్నాయి. ఆ కుటుంబాన్ని రోడ్డుకు తెచ్చిన ప్రభుత్వాలు మాకు ఏదైనా జీవనవృత్తి సూచించి మా పుట్ట నింపి మాకు ఆరోగ్యంగా ఉండేటట్టు చూడాలి. బీపీ షుగర్లతోటి, నడుము నొప్పి, ముఖాలతోటి ఆటోలు నడిపి వీక్నెస్ అవుతున్నాము. దానికి కూడా ఈఎస్ఐ పిఎఫ్ కల్పించి మాకు ట్రీట్మెంట్ చూపించాలని చెప్పి మాకు నెలకు సరిపోయే సరుకు సరే సరిపోయే జీవన భృతి ఇవ్వాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాము ఈరోజు ఆటో కార్మికులందరూ.
ఓకే, మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు మహేష్. ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తరపు నుంచి ఏదంటే ఈ మహిళలకు ఉచితంగా బస్సు పెట్టడం వల్ల ఆ ఆ ఎఫెక్ట్ మా ఆటో డ్రైవర్ మీద అందరి పడి అందరి మీద పడింది. ఆ పల్లెటూరులో పొంటి ఆటోలు అన్నీ బంద్ అయ్యాయి, అన్ని సిటీలో నడుస్తున్నాయి. మేము లోకల్లో నడుపుకుంటున్నాం. మాకు ఆటో నడిపిన దాకా వెళ్ళదు. మా ఒక లక్ష రూపాయలు లక్షన్నర ఉన్న ఆటో ఇప్పుడు మూడు లక్షల దాకా పోయింది. ఫైనాన్స్తో సహా అంటే మూడు లక్షలన్నర అవుతుంది. మూడు లక్షలన్నర అవుతుందంటే మేము మధ్యతరగతి వ్యక్తులం, మాకు ఏ ఉపాధి లేదు. చాలా కష్టంగా అవుతుంది. ఆ ఇరవై రూపాయలు కూడా ఇయ్యడానికి మాకు చాలా కష్టం, ఇస్తలేరు. ఆ బస్సులే ఫ్రీ ఉన్నాయి, మీరు ఆటోకి ఏం తీసుకుంటారు? మాకు ఆటోలు నిలదీసి అడుగుతున్నారు. ఇన్స్టాల్మెంట్ మాకు ఒక్కొక్కరికి తొమ్మిది వేల నుంచి డౌన్ పే ముప్పై వేలు డౌన్ పే తొమ్మిది వేలు పదివేలు ఇన్స్టాల్మెంట్ ఉంది. ఆటో మెయింటెనెన్స్కు మాకు లేదు లేనా నెలకు అప్పుడు రెండు వేలు మూడు వేలు అయ్యేది, ఇప్పుడు మొత్తం పది పన్నెండు వేలు దాకా అవుతున్నాయి. ఇంజన్ ఖరాబ్ అయితే ఇంజన్ ఖరాబ్ అయితే లేదా పదిహేను పద్దెనిమిది ఇరవై వేలు దాకా కూడా అవుతున్నాయి. మూడు లక్షల ఆటో అంటే చిన్నగా ఆలోచించాలి. లక్ష లక్షన్నర ఆటో మూడు లక్షలు అయింది సార్ ఇప్పుడు. ఎలా బతకాలి మేము? ఇక్కడ ప్రతి ఒక్కరు అదే పరిస్థితి. ఒక కుటుంబ ఫీజులు, స్కూల్ ఫీజులు కట్టాలంటే మేము కట్టలేక సార్. అందరితో పాటు ఇరవై నుంచి ఇరవై రెండు ఆ స్కూల్లో కూడా పట్టించుకునే యాజమాన్యం లేదు. ఫైనాన్స్ అందరూ ఫైనాన్స్ లేపుతారు. ఒక్కొక్క ఫైనాన్స్ లేపితే మాకు ఇది పదివేలకు వెయ్యి రూపాయలు కట్ చేస్తారు. పరిస్థితి మంచి లేక అందరు ఫైనాన్స్ లేపుతారు. వాడైతే తెల్లారంగానే వారికి కట్టాల్సిందే, కట్టకపోతే మా పరిస్థితి ఎట్లా ఆలోచించాలా? ఒక్కరోజు ఆటో బంద్ ఉంటే పబ్లిక్లు బతిమిలాడుతున్నారు. అంటే మేము పబ్లిక్ మీద వ్యతిరేక వ్యతిరేకత చూపిస్తలేము. మాకు ఆలోచన ఏం పగలేదు, వాళ్ళు లేని మాకు గడవ పూట గడవదు. కానీ ఏమవుతుందంటే మాకు ఆ ఎక్కే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది ఆర్టీసీ మాకు తెలుసు. ఆర్టీసీ వాళ్ళు ఫ్రీ అవుతుంది, మాకు కష్టమవుతున్నది. ఎంత బాధ అవుతుందంటే చెప్పుకోలేము చెప్పుకోలేము. ఎందరో మంది ఆటో ఇద్దరు వ్యక్తులు మా ఫ్రెండ్స్ ఆత్మహత్య కూడా చేసుకున్నారు పల్లెటూరులో పంటి నడుపుకోలేక. చెప్పుర్రి, అందరూ మూడు వందలకు నాలుగు వందలకు పెయింటింగ్ పనులకు ఆ పనులకు వెళ్తున్నారు. ఇప్పుడు నాకు మూడు ఆటోలు ఉండే, ఒకప్పుడు పరిస్థితి బాగుండే, ఇప్పుడు అమ్ముకున్నాను సార్, నేను అమ్ముకున్నాను. ఎందుకంటే డ్రైవర్లు ఏమంటారంటే నేను డీజిల్ తీయన్నా నీ కిరాయి అన్న రెండు వందల రూపాయలు అంటారు. ఎట్లా కావాలి పరిస్థితి? దీనికి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ముందుకొచ్చి మాకు ఏదో ఒక న్యాయం చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు పన్నెండు వేలు ఇచ్చారో ఏమి ఇచ్చారో మాకు కూడా ఆ విధంగా ఎంతో కొంత సాయం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపం చేసుకుంటున్నాం ఈ ఆటో డ్రైవర్స్ అందరం కలిసి. దయచేసి మీరు ఛానల్ వాళ్ళు కూడా మా ఆటో గురించి కొంచెం మంచిగా రాసి మాకు మంచిగా సాయం చేయాలని మేము దయచేసి మీకు కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారు ఎవరికి మాకు పని చేసుకుందాక లేదు, అన్ని పార్టీలకు మేము అతీతంగా ఉంటాము. ఆ దానికి మాకేం సంబంధం, ఈ పార్టీలో గొడవ కాదు, ఇది మా ఆటో డ్రైవర్ల బాధ. సరే, ఇది మా ఫ్యామిలీ విషయాల బాధ.
కుటుంబం విషయం,
అందరు ఈ టోటల్ ఇక్కడ ఆటో డ్రైవర్లు అందరూ ఫైనాన్స్ లేపుకుంటున్నాము, కట్టలేకపోతున్నాము. మాకు బాధ, మాకు లేకుంటే మాకు ఏంది బ్యాంకు ద్వారా లోన్లు అన్న ఇప్పేయాలని మేము కోరుకుంటున్నాం.
సొంత ఇల్లు లేవు, ఏం లేవు, మేము ఆధారం కూడా ఉండదు.
మాకు ఓన్ హౌస్ లేవు అంతే మరి. బ్యాంక్
రాష్ట్ర వ్యాప్తంగా నా పేరు గోపి, ఆటో డ్రైవర్.
నీ పేరు నీ పేరు నీ పేరు.
నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను. సంజీవయ్య కాలనీ తెలంగాణ బొమ్మకాడ ఆటో యూనియన్ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, లీడర్లు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క లేబరు ఈరోజు ఆటో నడుపుకొని బతుకుతున్నాము. మనం ఉండి ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి మాకు ఆటో వాళ్ళకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇలాంటి అంటే రోజు ఒక నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు చేసుకునే వాళ్ళము.
చాలా కుటుంబాలు ఎఫెక్ట్.
ఈరోజు రెండు వందల పరిస్థితి వచ్చింది, రెండు వందల రూపాయల పరిస్థితికి వచ్చింది. నే నెల రాగానే కరెంటు బిల్లు, పిల్లలకు ఫీజు కట్టలేకపో వల్ల పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ ఇద్దామంటే గవర్నమెంట్ స్కూల్ కరెక్ట్ ఫుడ్ లేదు, మాకు చేతనైతే లేదు. ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే మాకు కరెక్టు నెలకు ఆంధ్రలో ఏ విధంగా ఇస్తున్నావో ఆ విధంగా ఈ తెలంగాణలో అమలు పరచాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. వెంటనే ఆటో కార్మికుల సమస్యలు వెంటనే, ఆటో కార్మికుల సమస్యలు వెంటనే, వెంటనే ఆటో కార్మికుల సమస్యలు వెంటనే.
చెప్పండి చెప్పండి, ఇంకేంది ఉన్నది?
ఆవాజ్ దో, ఆవాజ్ దో,
ఆటో వాళ్ళ సమస్యలు వెంటనే, ఆటో వాళ్ళ పరిష్కారాలు వెంటనే, ఆటో వాళ్ళ పరిష్కారాలు వెంటనే, ఆటో వాళ్ళ పరిష్కారాలు వెంటనే.
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి.